నమస్తే. శ్రవణ్ కుమార్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా వీడియోస్లో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. సంస్కృతంలో పిహెచ్డి చేశారు. New Era college junior college నుంచి డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. ఎంతోమందిని మోటివేట్ చేస్తున్నారు తన మాటల ద్వారా, ఇంక్లూడింగ్ మీ. నేను కూడా చాలా వరకు చాలా తెలియని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను సార్తో. ఈ సార్తో ట్రావెల్ అయ్యే ఈ టైంలో నాకు అనిపించిన ఒక టాపిక్ గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. చాలా మటుకు ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి చాలామంది తప్పుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. లేదు మేము ఇది నేర్చుకున్నామని చాలామంది గర్వంగా చెప్పుకునే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు ఉంటారు. మరి అసలు ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎందుకు ఇన్ని చేంజెస్ వచ్చాయి, కారణం ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, అసలు మిస్టేక్స్ ఎక్కడ స్టార్ట్ అయ్యాయి, ఎక్కడ రెక్టిఫై చేసుకోవాలి, ఎలా ఉండాలి ఎడ్యుకేషన్ సిస్టమ్, దాని గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఎడ్యుకేషన్ సిస్టమ్ అనగానే మళ్ళీ ఇలా పాస్ట్ టైం వెళ్ళిపోతున్నాను. నేను గవర్నమెంట్ కాలేజ్లోనే చదివాను, గర్వంగా చెప్తాను ఆ విషయం. గవర్నమెంట్ కాలేజ్ అనగానే ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే గవర్నమెంటా అని ఏదో చిన్న చూపు చూడటం, అలా ఆ సిస్టమ్ అలా అయిపోయింది. మనం ఎంత డబ్బు పెడితే, ఎంత డబ్బును వెచ్చిస్తే మనకి అంత కాస్ట్లీ ఎడ్యుకేషన్ వస్తుంది అని పేరెంట్స్ ఆలోచిస్తున్నారు. ఎందుకు అలా జరిగిందంటారు? కారణం అసలు ఎక్కడ మొదలైంది, ఈ విత్తనం ఎక్కడ పడింది అంటారు? దీనిలో మార్పులు రావాలి అంటే ముందు ఎక్కడ మార్పు రావాలి అంటారు? ఎడ్యుకేషన్ సిస్టమ్ని అయితే తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి. సో మీరు చెప్పండి సార్, ఎక్కడ ఈ తప్పును ఎక్కడ రెక్టిఫై చేయాలంటారు?
ఒకటండి, ఇది ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇవాళ మనకి ప్రస్తుతం భారతదేశంలో మనం ఇమిటేషన్ యుగంలో ఉన్నాం. అంటే ప్రతిదీ కూడా మనం ఇతరులని అనుకరిస్తున్నాం. అంటే మనకు ఒక 11, 12 సెంచరీ కంటే ముందు పరిస్థితులు వేరు. తర్వాత ఈ దేశం వేరే వాళ్ళు ఎవరిలో కొంతమంది మొఘళ్ళు కావచ్చు, తురుష్కులు కావచ్చు, తర్వాత బ్రిటిషర్స్ కావచ్చు, మనం వేరే వాళ్ళ చేతిలో పరిపాలింపబడుతూ వచ్చాం. ఒక 400 సంవత్సరాలు మనం వేరే వాళ్ళ పరిపాలనలో ఉండడంతో మన రియల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని, మన ఆత్మస్థైర్యాన్ని ఇవాళ కోల్పోయిన పరిస్థితుల్లో భారతదేశ యువత ఉంది. ఇవాళ ఒక కన్స్ట్రక్షన్ తీసుకుంటే కూడా ఇప్పుడు ఒక విల్లాస్ చూస్తున్నాం, ఇవన్నీ ఫారిన్లో నుంచి మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాం. ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా కొన్ని ఇప్పుడు ప్లేవే మెథడ్ అనేసి ఇది ఒక గొప్ప సిస్టమ్ అనేసి మనం చెప్పుకుంటున్నాం. అంటే పూర్తిగా మనం ఫారిన్ లాగా మారలేక ఇండియన్ సిస్టంలో ఉండలేని సంధియుగంలో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ నడుస్తుంది.
ఇవాళ కొంతమంది అది చాలా గొప్పదని, కాదు ఇదే గొప్పదని, ఇవాళ రెండు వర్గాలు మనం చూస్తూ ఉన్నాం కూడా. అక్కడి సిస్టమ్కి అది నడుస్తుంది, కానీ అక్కడి సిస్టమ్కి ఇది నడుస్తుందా అంటే ఇవాళ అక్కడ సిగరెట్ తాగుతారు. ఎందుకు అంటే అవి చాలా మైనస్ డిగ్రీల్లో ఉండేటువంటిది హీట్ జనరేట్ చేసుకోవడానికి, కొంత ఆల్కహాల్ కూడా బాడీలో హీట్ పెంచడానికి అక్కడ వాళ్ళు మందు అలవాటు చేసుకుంటారు. మన దగ్గర 43, 44 డిగ్రీ టెంపరేచర్లో సిగరెట్ తాగే వాళ్ళని చూస్తాం. ఇది ఇమిటేషన్, అంటే ఇది అవసరం కాదు, అక్కడ వాళ్ళకి అది అవసరం. ఇప్పుడు వాళ్ళ కొన్ని బట్టలు కూడా అక్కడ బీచుల్లో దాదాపు ఉండి లేనటువంటి బట్టలు వేసుకొని ఉంటారు. వాళ్ళకి ఎప్పుడో సూర్యుడు వస్తాడు, అంటే ఆ సూర్యకిరణాలు దాదాపు సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి దేశాలు కొన్ని ఉన్నాయి అక్కడ. ఆ బీచ్ల్లో వాళ్ళు అలా మొత్తం ఎక్స్పోజ్ అయ్యి ఆ సూర్యకిరణాలు పడితే, ఎందుకంటే సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆ స్కిన్ డిసీజ్ సూర్యరశ్మి లేకపోవడం వల్ల వాళ్ళకి వస్తే ఇన్నిన్ని లోటాలు లోటాలు లోషన్లు రాసుకుంటూ ఉంటారు. మన వాళ్ళని అడిగితే తెలుస్తుంది. మనకి ఇక్కడ ప్రాబ్లం లేదు, మనకి చాలా ఎండ ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ వస్త్రధారణ ఒకటి ఉంది. కానీ మనం ఇవాళ ఆ వస్త్రధారణలో కూడా ఇమిటేషన్లోనే ఉన్నాం, ఎందుకంటే వాళ్ళు అక్కడ వేసుకుంటున్నారు కాబట్టి. అక్కడ ఒక ప్రొఫెసర్ వెళ్ళి అడిగాడు, ఏంటమ్మా మీరు ఇలా ఉంటుందంటే మమ్మల్ని తప్పు అర్థం చేసుకుంటారు మీరు, మేము ఈ సూర్యరశ్మి కోసం మేము మా బాడీని ఎక్స్పోజ్ చేస్తాము, అక్కడ మాకు చాలా ఎప్పుడో కానీ సూర్యుడు వస్తాడు. అది మనకు ఆ సైంటిఫిక్ రీజన్ అర్థం కాకుండా మనం ఇమిటేషన్లో ఉన్నాం. ఇవాళ విద్యలో కూడా చూడండి, మనకి మెకాలే ఎడ్యుకేషన్ని చాలామంది ఎడ్యుకేషనలిస్టులు మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ని తప్పుపడుతున్నాం మనం. ఇంగ్లాండ్ పార్లమెంట్లో ఆయన వెళ్ళి భారతదేశంలో కనుక మనం ప్రవేశించాలి, ఈస్ట్ ఇండియా కంపెనీ బిజినెస్ నడవాలి అంటే అక్కడ మనం సంస్కృతాన్ని వాళ్ళ మైండ్స్లోంచి తీసేయాలి అని చెప్తాడు. ఇప్పటికీ కూడా మనకి రికార్డ్స్లో ఉంటుంది మెకాలే అక్కడి పార్లమెంట్లో ఏం అడ్రస్ చేశాడు అనేది. అంటే మనం ఇప్పుడు చూడండి, మీరు ఇవాళ ప్రైమరీ ఎడ్యుకేషన్లో మీరు వెళ్ళంగానే twinkle twinkle little star, Johnny Johnny yes papa, ఏదో రెయిన్ రెయిన్ గో అవే ఇలాంటివి చెప్తారు రైమ్స్. నేను ఒక కాలేజీ లెక్చరర్గా ప్రతి సంవత్సరం పిల్లవాడిని అడుగుతాను, మీరు ఈ రైమ్స్ ద్వారా ఏమైనా నేర్చుకున్నారా? ఆ రైమ్స్ జీవితంలో మీకు ఎల్కేజీ యూకేజీ తర్వాత ఎక్కడైనా ఏ ఎలక్యూషన్ కాంపిటీషనో ఎస్ఏ కాంపిటీషన్లోనో ఇంకెక్కడైనా కోట్ చేయగలిగారా అంటే నో అనేది ఆన్సర్ ఉంటుంది పిల్లల దగ్గర నుంచి. వాళ్ళ తప్పేముందండి, మనం ట్వింకిల్ ట్వింకిల్ చెప్పంగానే చదివితే అమ్మ నాన్న అబ్బా మా బావుడు భలే ఇంటెలిజెంట్, ఫస్ట్ డేనే వెళ్ళి నాకు నర్సరీలో వెళ్ళి ట్వింకిల్ చెప్పాడని చాలా సంతోషపడుతున్నాం మనం. కానీ ఆ జానీ జానీ ఎస్ పప్ప జీవితంలో ఎక్కడైనా ఉపయోగపడిందా వాడికి? మనం చిన్నప్పుడు ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఏదో తల్లిదండ్రులందు దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి అని చెప్పేవాడు. అప్పుడు వాడు అట్లీస్ట్ పిల్లల్ని వృద్ధాశ్రమాలకి, తల్లిదండ్రులని వృద్ధాశ్రమాలకు పంపకుండా ఉండడానికి పనికొచ్చేది. ఇవాళ మనం దేశం వైపు గౌరవాన్ని పెంచడానికి కానీ, తల్లిదండ్రుల పైన గౌరవాన్ని పెంచడానికి కానీ, తన జీవితం పైన గౌరవాన్ని పెంచుకోవడానికి కానీ ఎలాంటి చర్యలు మనం చిన్నప్పుడు తీసుకోవట్లేదు. మనం ఏదైతే చిన్నప్పుడు నేర్పిస్తామో అదే వాళ్ళకు ఉంటుంది. మనం అలాంటివి నేర్పించట్లేదు. ఓన్లీ మార్కులు మూర్ఖులు తయారవ్వడానికే మనం వాళ్ళని పెంచుతున్నాం. వాళ్ళు అలా తయారవుతారు. ఇంటర్ పీజీ తర్వాత కరప్షన్ గురించి మాట్లాడుతున్నాం. ఇవాళ మనం కొంతమంది డాక్టర్లు కిడ్నీలు అమ్ముకుంటున్నారని, ఇంజనీర్లు ఏదో సంథింగ్ క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదని, ఇంకో దగ్గర కరప్షన్, ప్రతి ప్రతి వ్యవస్థలో మన ఇవాళ corruption has become biggest problem. దీనికి కారణం మన విద్యా విధానమే అవుతుంది. ఒకప్పుడు నలంద, తక్షశిల లాంటి యూనివర్సిటీస్లో విదేశీయులు వచ్చి ఇక్కడ చదువుకున్నారు. మనం ఇప్పుడు చాణక్యుడు స్టోరీ చదివినా మనకు తెలుస్తుంది, చంద్రగుప్తుడు అప్పుడు ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ నేర్చుకునేవాళ్ళు. ఇవాళ 16,500 సీట్లు ఉన్నాయండి ఐఐటీస్లో, 23 ఐఐటీస్లు ఉన్నాయి మనకు భారతదేశంలో. 16,500 మందిలో నాకు తెలిసి 500 మంది కూడా ఈ దేశంలో ఉండట్లేదండి. 16,000 మంది ఇతర దేశాలకే వెళ్తున్నారు. నేనంటాను, దోపిడీ అప్పుడు బంగారాన్ని రత్నాల్ని దోచుకపోతే ఇప్పుడు మేధస్సును దోచుకెళ్తున్నారు. దోపిడీ రూపం మారింది కానీ దోపిడీ ఆగల. అందుకోసం ఈ దేశంలో అలాంటి మేధావులు పనిచేసేటువంటి వ్యవస్థను ప్రభుత్వాలు కూడా కల్పించాలి. విద్య అనగానే అండి డబ్బులు సంపాదించడానికి ఏటీఎంలు తయారు చేయడం కాదు. సా విద్యా యా విముక్తయే అని, that alone is said to be knowledge which makes us free from all these bondages అని. అంటే నా భార్య, నా పిల్లలు, నేను అనేటువంటి స్వార్థాన్ని పెంచేది విద్య కాదు. విద్య పరమ ప్రయోజనం ప్రపంచానికి ఏదో ఒకటి నువ్వు సాధించి చూపించాలి, అందరూ సుఖంగా ఉండేట్టుగా చూపించాలి. ఎలాంటి చదువు లేని సమాజము, అజ్ఞానం లేని సమాజము, ఆకలి లేని సమాజాన్ని నిర్మించాలి తప్ప, మనం ఇవాళ చూడండి ఫారిన్, ఇవాళ చాలా పెద్ద పెద్ద కంట్రీస్, ఇవాళ ఉక్రెయిన్, రష్యా తీసుకోండి, ఇవాళ పాలస్తీనా అండ్ ఇజ్రాయిల్ తీసుకోండి, ఇవన్నీ టెక్నాలజీ లేకనో చదువు లేకనో కొట్లాడుకోలేట్లండి. చదువుకున్న తర్వాత ఏం చేయాలో తెలియక కొట్లాడుకుంటున్నాయి. ఇవాళ ఒక దేశం ఇంకో దేశాన్ని చూసి ఎందుకు బాగా భయపడుతున్నాయంటే అణుబాంబులు ఉన్నాయి. ఇవాళ న్యూక్లియర్ టెక్నాలజీ ప్రతి దేశాన్ని సొంతం చేసుకుంది. పిచ్చోడి చేతిలో రాయి అయిపోయింది. ఎప్పుడు అది తీసేసి వేరే దేశం చేస్తుందో అని భయం పడుతుంది. అందుకోసం AK-47 terrorist చేతిలో ఉంటే భయపడతాం, మిలిటరీ ఆఫీసర్ చేతిలో ఉంటే ధైర్యంగా ఉంటాం.
రైట్.
అందుకోసం ఎప్పుడూ కూడా విజ్ఞానం అనేది చెడ్డది కాదు. విజ్ఞానం ఎవడి చేతిలోకి వెళ్తుంది, ఆ విజ్ఞానం ఉన్నటువంటి వాడు ఎలాంటి మనస్థితిలో ఉన్నాడు అనేది ఇంపార్టెంట్ అండి. ఎడ్యుకేషన్కైనా ఏదైనా తెలివే. ఒక విషం కూడా ఒక మందుకు పనిచేస్తుంది. విషం తప్పు కాదు, విషయాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవడం మనం చేయాలి. ఇవాళ దేశాల్లో యుద్ధాలు ఎందుకు వస్తున్నాయంటే వాళ్ళకి ఒక రకమైన అధికారం పైన దాహము, ఈగో పెంచుతుంది.
అవును.
అలాంటివి పెంచకుండా ఉండేటువంటి విద్య భారతదేశంలో ఎప్పుడు కూడా మనంతలా మనం వెళ్ళి ఇంకో దేశం పైన దండయాత్ర చేయలేదు. That is the history of India.
అంటే చాలామంది భారతదేశం గురించి తప్పుగా మాట్లాడుతుంటారండి, అది చాలా తప్పు. ఈ దేశంలో చాలామంది మహర్షులు వాళ్ళు అప్పటి సైంటిస్టులు వాళ్ళు. ఇవాళ భారతదేశం అలా ఉంది కాబట్టే మనం ఇలా ఉన్నాం. ఏ మతాలైనా, ఎన్ని మతస్థులైనా, ఎన్ని ప్రాంతీయత భేదాలున్నా ఇక్కడ అందరూ కలిసి ఉంటున్నారంటే అది భారతీయ విద్యా విధానంలో ఉన్నటువంటి గొప్పతనమే. లోకాహ సమస్తాహ సుఖినో భవంతు. మనం భూలోకంలో ఉంటాం కానీ 14 లోకాలు సుఖంగా ఉండాలనేటువంటి గొప్ప జాతి మనది. సర్వే జనాహ సుఖినో భవంతు అంటాం. నా మతం వాడో, నా ఇంటి వాడో, నా అమ్మ నాన్న సుఖంగా ఉండాలని కోరుకోం. ప్రతి దేవాలయంలో ఏ పూజ చేసినా అందరూ జనాలు బాగుండాలి, ఏ మతముతో సంబంధం లేదు. ఇలాంటి గొప్ప జాతి మనకు మా విద్యా విధానం ఇక్కడ ఉంది కాబట్టే మన దగ్గర టాలరెన్స్ ఎక్కువ. ఇప్పుడు so many people belong to different regions and religions are surviving in India without any problem means it is just because of Indian philosophy అండి.
రైట్.
అది మన భారతీయత ఉన్నటువంటి గొప్పతనం. దాన్ని మనం లోపాలంటారా అండి? ఇవాళ విద్యని ఉపాధి పెంచేటువంటి విద్య కావాలి మనకు, ఓన్లీ డిగ్రీలు ఇచ్చేటువంటి విద్య కాదు. ఇవాళ మనం కొన్ని మన దేశంలోనే రాష్ట్రాలు చూస్తే గుజరాత్లో ఉన్నారు, గవర్నమెంట్ జాబ్ రావాలనుకునేటువంటి వాళ్ళు చాలా తక్కువ. ఇండస్ట్రీస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ వాళ్ళు ఎంటర్ప్రీనియర్స్గా తయారవుతారు. మన దగ్గర ఎంఏలు, ఎంకామ్లు, ఎంఎస్సీలు చేసి నాకు ఎప్పుడు గవర్నమెంట్ జాబ్ వస్తుందా, కానిస్టేబుల్ పడితేనే అప్లై చేస్తున్నా అనుకునే వాళ్ళని చూస్తున్నాం మనం. అందుకోసం విద్య వాళ్ళకు ఒక టెక్నికల్ స్కిల్ని పెంచాలి. అంటే వాడు తన కాళ్ళపైన నిలబడి ఇంకొకటికి సహాయం చేసేటువంటి వాడుగా తయారైనప్పుడు విద్య పరమ ప్రయోజనం. ఎంత చదువుకున్నా కోటి విద్యలు కూటి కొరకే అనండి, ఓన్లీ డిగ్రీలు పెట్టుకుంటే కడుపు నిండదు.
రైట్.
అందుకోసం నువ్వు కడుపు నింపుకోవడం కాదు, నేను నా జీవితంలో ఒక 1000 మందికి నేను ఉపాధిస్తాను అనేటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచే విద్యను మనం ఇవాళ ప్రస్తుత సమాజంలో ఇవ్వాలండి. అది విద్యకు పరమ ప్రయోజనం అని నేను అనుకుంటాను.
చాలా చక్కగా చెప్పారు సార్ విద్య గురించి. విద్య అసలు ఎవరు ఎలా ఉండాలి, విద్యావంతులుగా ఎలా తయారవ్వాలి అన్న విషయం కూడా చాలా చక్కగా వివరించారు. ఇక్కడ నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. రాజాజీ గారు ఒక గుడ్ బ్రిక్స్ అనే ఒక విషయం నేను ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నది. If the bricks are good and well laid, the building will be strong. In the same way, if the students are good, the nation will become strong అని. ఇలాంటి లెక్చరర్స్ ఉంటేనే అలాంటి స్టూడెంట్స్ తయారవుతారు. ఒక ఇటుకలు ఎలా అయితే స్ట్రాంగ్గా ఉంటే ఆ బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉంటుందో దాని అంతరార్థం అది. స్టూడెంట్స్ స్ట్రాంగ్గా ఉంటే నేషన్ స్ట్రాంగ్గా ఉంటుందని, అంటే దేశం స్ట్రాంగ్గా ఉంటుందని. అలా స్ట్రాంగ్ పీపుల్ తయారు కావాలి అంటే ఇలాంటి లెక్చరర్స్, ఇలాంటి మోటివేషన్ స్పీకర్స్తో మాట్లాడుతూ ఉండాలి. అప్పుడే భారతదేశం చాలా సుభిక్షంగా చాలా బాగుంటుంది. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. మీరు ఎలా అవుతున్నారు, మీకేమనిపించింది వీడియో చూసినప్పుడు అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.